వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమశివాయ. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. ప్రతివారికి మనసు నిండా కోరికలు ఉంటాయి. ఈ అభీష్టాలు సిద్ధించడానికి మనం చేయవలసినటువంటి చిన్ని పని ఒకటి ఉంది. ఏమిటంటే, మీరు అద్దెకుండే ఇంట్లో అయినా సరే, సొంత ఇంట్లో అయినా సరే, మీ సింహద్వారానికి మామిడి తోరణాలు అనేటువంటివి అలంకరించాలి. అంటే నిజంగా మామిడి తోరణాలు రోజు అలంకరించాలా అంటే, ఈ మామిడి తోరణాలతో పాటుగా మీరు చేయవలసింది మధ్యలో గణపతిని ఉంచి lakshmi devi anugraham కోసం పటికను అక్కడ తోరణం మధ్యలో ఏర్పాటు చేయాలండి. ఈ విధంగా ఎవరైతే మామిడి తోరణము, గణపతి, పటిక ఈ మూడు కూడాను మీ సింహద్వారానికి కనుక తగిలించినట్లయితే తప్పనిసరిగా శక్తివంతమైన తోరణంగా అది మారుతుంది. అద్వితీయవంతమైన శక్తివంతమైన తోరణం అది. అందుచేత లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఆ యొక్క స్ఫటికం కూడా ఉంటుంది. కాబట్టి ఇంటిలో సింహద్వారానికి కనుక ఇది వేలాడగట్టినట్లయితే వెంటనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు దిగులు పడకుండా జీవనం, జీవితం సుసంపన్నంగా కొనసాగుతుంది. అంతేకాదండి, మీ పిల్లలు కూడాను చదువుకునేటువంటి వాళ్ళు చాలా గొప్పగా చదువుకొని అనేక రంగాలలో వృద్ధి చెందడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అసలు లెక్క ప్రకారం అయితే పూర్వకాలంలో నుండి సింహద్వారం పైన గణపతిని చెక్కించేటువంటి సాంప్రదాయం ఉంది. ఇప్పుడంతే అంతా మోడరేట్ నిర్మాణాదులు చేస్తున్నారు. అసలు పూర్వకాలంలో ఉండేటువంటి సింహద్వారం చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. చక్కగా నగిషీలు చెక్కి రకరకాలైనటువంటి బొమ్మలతోటి ఆ యొక్క సింహద్వారం మనకు కనిపిస్తుంది. విశాలవంతమైన సింహద్వారం, దానికి తోడుగా పెద్ద గడప, ఆ పై భాగాల్లో గణపతి, ఏనుగులు, దీపాలు, అనేక రకాలైనటువంటి డిజైన్లు, ఇవన్నీ కూడాను ఎంత అందాన్ని ఇస్తాయో. కానీ ప్రస్తుత నాగరిక పరిస్థితి మారిపోయింది. అందరూ మోడరేట్గా తమకు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో నేను మీకు చెప్పినటువంటి మామిడి తోరణం, తోరణం మధ్యలో గణపతి, స్ఫటిక ముక్క ఎవరైతే ఉంచి మీరు తోరణం ఏర్పాటు చేస్తారో వారికి తప్పనిసరిగా అభీష్టాలన్నీ తొలగిపోతాయి, అభీష్టాలన్నీ కూడాను నెరవేరుతాయి, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు తొలగిపోయి అభీష్టాలు సిద్ధించడానికి machiraju bhakti వారికి అందిస్తూ ఉన్నటువంటి అపురూప కానుక ఇది. ఈ కానుకను ప్రతి ఒక్కరూ కూడాను పాటించి అభివృద్ధి పథంలో పయనిస్తారు కదూ. machiraju bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.